Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. మేము రోజు నైట్కి ఇలా మంట అయితే వేసుకుంటాము.
ఇవ్వాలని ఇష్టమా?
ఏం కన్నా పూర వాళ్ళ దాని లాగుంది, వంటలలో అది హోటల్లో ఉన్నట్టు.
నన్ను ఇప్పుడు మోడల్ నడిచేదే ఇది.
కన్నా
అగో చూడు, మీ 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 చుట్టాలు అడుగు, ఇట్టున్నా ఇట్టున్నా. ఇంకా ఇలా
ఓ సెవెన్ వస్తాయి అలా.
ఇలా అంతే, ఇల్లు అంతే, అన్నిట్లో అంతే.
రెండు వేస్తే మస్తు
నీకు ముందుగా చూపించిందా ఒకటి ఐదు ఒకటి ఆరా ఏడా?
ట్వంటీ వన్ మొత్తం. అదే ఇది వచ్చింది.
మొత్తం ఎంత అయినాయి ఇప్పుడు ఇలా?
బాగుందా?
బాగుంది.
ఓకే, అది నా పేత పొడవు.
నన్ను కూడా తీ, ఇట్లే పెడతా అంటే తీ. నేను అంత మంచిగా రెడీ అయినాను.
అబ్బా,
ఇట్లా ముయ్యండి ఇక.
ప్లేట్ కూడా మూసుకోవచ్చు కదా మనం, ఈ మూత లేకుండా కదా.
ఏదైనా పెట్టరాదు మూత, ఇవి ఉన్నాయి కనుక, ఇది ఉంది కనుక పెట్టనీకి రాదు.
ఓహో, అవును. ఎందుకలా ఏం లేవు.
ఏం లేవంటుంది. నా బండిని ఉత్తనే తీసి ఆడేసింది పాప, ఏం మాట్లాడ. రాత్రి బ్యాలెన్స్ తక్కువ ఉంది కదా, ఇది బ్యాలెన్స్ ఎక్కువ ఉంటే ఆగదు. బ్యాలెన్స్ కరెక్ట్ సరిపోయేంత ఉంది, దాని గేజీ తగ్గట్టు ఉంది.
స్టవ్ మీద ఆగితే బాగానే ఉంది కూరలో.
నేను పెడుతుంది స్టవ్ మీద.
అబ్బో, ఇంకేం వద్దులే బా, అంతగానో ఎందుకే.
స్టవ్ వద్దులే వద్దులే మరి నీ అనుమానం ఎందుకు ఇక? గ్యాస్ కూడా వేసుకొచ్చుకున్నా నేను మరి. ఇదేడు బాయ్ పోయేడు బాయ్ ఓలేడు బాయ్.
ఉండలే. ఎంత?
ఇది ఇది దీని బాపద్ది, ఇది కొద్దిగా ప్రాబ్లం అయింది.
అదే అదే.
ఇదైతేనో డౌట్ లేదు అట్లా. ఈ రాతండి ఈ రాతండి ఒకటి, ఇది ఇది ఒకటి. అందుకే ఈ సెట్లు కూడా వేసుకొస్తే ఎక్కువ ఎట్లా ఇట్లా బిల్డింగ్ వాళ్ళకు వీళ్ళకు వాళ్ళకే చూపిస్తా. ఇది లేబర్ వాళ్ళకు దీని రేటు పెట్టరు కనుక తేను నేను.
ఇది మంచిదే.
మరి కాదా, దీనికి దీనికి సేమ్ సైజేగా చూడు ఒకసారి నువ్వు పట్టుకొని దీన్ని.
ఆహా, ఇది మంచిదా?
బంటు పెళ్ళికి మొత్తం కాస్ట్లీ తీసుకురా.
ఇంకా చెప్పు, నీకు లేట్ అవుతుంది.
కానీ ఇక మీరు మీరు అవనిస్తేనే ఇక
మాకేమో మేము వద్దులే, ఉన్నాయి నీతోన పడతాయి.
తీసుకొని రాదు మేడం.
పెద్దది ఏం చేస్తుంది?
గదొక్కటి తీసుకొని పాప ఇష్టానికైనా
తీసుకోమని చెప్తున్నా కానీ మూత
నా చేతులు పెట్టినాయి.
చిన్న చిట్టి గిన్నె.
మీతో నాకు సంబంధమే లేదు. నేను పని పని చేసేంత మాకు బంటుతోటే పని కదా. అందుకే నేను మమ్మీని కూడా మనీ అడుగుతలే నేను ఈ మధ్యలో.
ఇది అప్పుడు మౌనిక వాళ్ళు ఇచ్చినంతనే ఉంది కదా మమ్మీ ఇది.
ఏది నాయన?
ఈ గిన్నె
అది ఆ పెద్దది అటు పక్క.
పెద్దది, అందుకే అవి ఉండయి కదా, పెద్దది లేదు ఒకటి మనది మనకుంటే.
ఇట్లా చింటూ
అంటే అప్పుడే కొనబెట్టుకుందాం.
వాళ్ళ కోడలు కూడా పటాపట ఏది చూస్తే అది కొనేసి పాడుతూనే ఉంటుంది. నీ లెక్కనే మళ్ళీ ఇంకా అమ్మాయికానా మళ్ళీ పోతాడా సార్ మేడం ఊరికి?
పోతాడంట రేపు ఎల్లుండు మళ్ళీ వస్తా.
బంటకు ఈసారి ఇంటికి పోయే వాళ్ళు కానీ
వచ్చేసాను. చిన్న పెళ్ళి
చెప్పు కల, చెప్పు చెప్పు, బ్యా ఉంటుంది.
ఎవరు
ఎవరు మమ్మీ?
అర్నాంటి
ఊర్లాండా?
అన్నమ్మకైతే
చెప్పు మమ్మీ.
పదిహేను వందలు, పదిహేను వందలు.
ఏంది మేడం? నన్ను మా అమ్మ దండం పెరగా, నాకు ఆ రేటే లేదు. ఇంకా ఒకవేళ నేను చెప్పినట్టు నాకు ఇంకా రాదు మేడం, నన్ను ఇబ్బంది.
నేను ఇంకా వండ్ల కాడ వెయ్యి వెయ్యి. చూశారు కదా మా మేడు కళ్ళతో. మా మేడు మళ్ళీ ఇండ్లల్లో పనిచేసి మార్నింగ్ తర్వాత వచ్చేసి ఇండ్లల్లో అంటే మాకు ఆంటీకి ఒక మూడు ఇండ్లల్లో చేస్తుంది. తర్వాత వచ్చేసి ఈ సామాన్ల వ్యాపారం అయితే చేస్తుంది, ఈ బిజినెస్ చేస్తుంది మా కళ వచ్చేసి మా మేడు. తర్వాత నేను రైస్ కుక్కర్ తీసుకురమ్మనిండా తీసుకొచ్చింది. తర్వాత వచ్చేసి రైస్ కుక్కర్తో పాటు ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను, ఒక చిన్న బాండిలాగా తీసుకున్నాను, ఒక చిన్న బుడ్డి గిన్నె తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇడ్లీకి అయితే నానబెట్టున్నాను, కొత్త దాంట్లో ఎప్పుడెప్పుడు వేయాలని. లోపలైతే స్టీల్ టైప్ ఉంది, స్టీల్ లాగా, పైన అల్యూమినియం లాగా ఉంది, లోపల స్టీల్ లాగానే ఉంది. తర్వాత వచ్చేసి ఇడ్లీలకైతే నానబెట్టిన, మన పిండి మంచిగా నానిపోయింది. ఇడ్లీలకైతే పెట్టేశాను మార్నింగ్ మార్నింగే. నెక్స్ట్ డే ముందు రోజైతే ఇచ్చిపోయింది. సాంబార్ అయితే చేశాను ఇడ్లీలోకి. సాంబారు భలే వచ్చాయిలేండి. మన ఇడ్లీ కొత్త ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు అయితే భలే పొంగుతూ వచ్చాయి. తర్వాత వచ్చేసి మా మేడు ఎలా మాట్లాడుతుందో చూశారు కదా. తర్వాత చాలా ఫాస్ట్గా మాట్లాడుతుంది, చాలా హుషారుగా ఉంటుంది మా మేడు వచ్చేసి, మా ఇంట్లో పనిచేసే మేడు. తర్వాత నేను ఇడ్లీ సాంబార్ చట్నీ ఎంత బాగా వచ్చేసినావో ఇడ్లీలు చాలా సాఫ్ట్గా. నేనైతే ఇక ఇడ్లీ టిఫిన్ అయిపోయిన తర్వాత వంట అయితే చేస్తున్నాను. వంట చేసేటప్పుడు ఏం చూపించలేదు, పప్పు అవన్నీ అయితే చేశాను. కళ్ళకు కూడా ముందు రోజు కూరగాయలు కూడా పెట్టించాను కళ్ళకు. తర్వాత వచ్చేసి వీడియో చిన్నదే, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పప్పు చేశాను, టమాటో పచ్చడి చేశాను, ఇంకేదో సాంబార్ చేశాను. సాంబార్ ఉంది కదా, ఇడ్లీలోకి చేసిన సాంబారు కొంచెం మిగిలింది మా ఇంట్లో. తర్వాత అన్నంలోకి సాంబార్ వేసుకోరు, ఓన్లీ పెరుగు. తర్వాత వచ్చేసి పాపడ్ కాలుస్తే అయిపోతుంది ఆఫ్టర్నూన్కి. మా ఇంట్లో అయితే అస్సలు సాంబార్ అన్నంలోకి వేసుకోరు. రైస్ అయితే కడిగి పెట్టిన. చిన్న వీడియో నచ్చితే ఒక లైక్.